రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome back to Village Life Natural. So every week అయితే మన టమాటో గురించి అయితే రెండు వీడియోలు చేస్తున్నా. సో అది కంటిన్యూ అయితే చేస్తున్నా. సో ఎందుకంటే నా <clears throat> మోటో ఏంటంటే ఒక పంట పండిస్తేది అంటే మామూలుగా మనం టమాటో ఎక్కువ పండిస్తాం అనమాట. సో పండించడం ఫస్ట్ మనం నాటుకున్నప్పటి నుంచి లాస్ట్ మన పంట దిగుబడి చేతికి వచ్చి మార్కెట్కి తీసుకెళ్ళినంత వరకు ప్రతి వీడియో అయితే ఎవ్రీ వీక్ రెండు వీడియో అయితే వస్తుంటాయి మన ఛానల్లో. సో అందులో భాగంగానే మళ్ళీ ఈరోజు ఈ వీడియో. సో నార్మల్గా ఒక 10 రోజుల ముందు నుంచి మనకు బాగా ముసురు పడినాయి అనమాట మన సైడు. అంటే మనకు ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్లలో వర్షాలు ఏం పడలేదు, ఓన్లీ ముసురు పడ్డది. సో అక్కడ వేరే జిల్లాలో అయితే ఎక్కువ వర్షాలు పడ్డాయి అనమాట. సో ఆ ముసురు వల్ల <clears throat> కేవలం 10 రోజుల్లో ఒక నెల రోజుల నారు అంటే 20 డేస్ నారు మంచిగా తొందరగా పెరగడానికి అవకాశం కల్పించింది కదా. సో దాని తర్వాత ఇప్పుడు మంచి పూత దశ చేరుకుంది. దాంతోపాటు ఇంతకుముందు 20 రోజులకి పూత వస్తుంది కదా, ఆ పూత అయితే మంచిగా కాస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే మన తోట ఒక నెల 10 రోజులు అయితే అవుతుంది. ఒకసారి చూపిస్తుంది రండి ఏ విధంగా కాస్తుందో. సో ఇంతకుముందు ఫస్ట్ 20 డేస్ ఉన్నప్పుడు క్రాప్ వస్తుంది కదా, ఆ క్రాప్ ఇదన్నమాట. సో చూడండి చాలా బాగా వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు <clears throat> మొన్న వర్షాలకు అంటే ఆ ముసురుకి మంచిగా సాగి కొత్త కొమ్మలు వచ్చాయి కదా, ఆ కొత్త కొమ్మలు ఇవన్నమాట. సో దానికి కూడా మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయింది. సో చెట్టు కూడా బాగానే ఎదుగుతుంది. సో ఈ విధంగా చూసుకోవచ్చు మీరు ఏ విధంగా పెరుగుతుందో. నేను చెప్పినా కదా ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు ఈ వర్షాలు కురిసిన తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత నుంచి మెల్లగా మన పొలంలో పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ మెల్లమెల్లగా వస్తుంటుందని చెప్పినా కదా. సో అది కరెక్టే. ఇప్పుడైతే వచ్చింది, చూపిస్తుంది చూడండి ఒకసారి. ఒకసారి కరెక్ట్గా గమనించండి. ఇక్కడ చూడండి, కనిపిస్తుందా? కనిపిస్తున్నాయా? సో ఈ విధంగా దోమలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకే నేను ఇంతకుముందు కూడా చెప్పిన. సో ఈ విధంగా దోమలు వచ్చే టైంకి మనం ఏం చేసుకోవాలంటే దోమకు సంబంధించిన ఏదైతే పెస్టిసైడ్స్ ఉంటాయో ఆ మందులు అయితే మనం కొన్ని కొన్ని రెడీ పెట్టుకోవాలి. సో ఈరోజు అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. సో రేపు మార్నింగ్ దీన్ని ఒకసారి స్ప్రే చేసేయాలి. వీటికి అట్లీస్ట్ ఒక 3 అవర్స్ కొట్టిన తర్వాత ఒక 3 అవర్స్ వరకు వర్షం రాకుండా ఉంటే చాలన్నమాట. సో వర్షం ముందు ఒక 3 అవర్స్ ముందే స్ప్రే చేసేస్తే దాని యొక్క ప్రభావం అనేది ఆ ఆకుల మీద విస్తారంగా ఉంటుంది అనమాట. సో అప్పుడు దోమ వచ్చి ఆ ఆకుల మీద కానీ ఫ్లవర్ మీద కానీ అది కూర్చున్నా దాని రసం పీల్చినా చనిపోతుంది కానీ చెట్టుకి ఏం కాదనమాట. సో మెయిన్గా వర్షాలు కురిసినప్పుడు కానీ వర్షాలు కురిసిన తర్వాత కానీ వర్షాలకు ముందు కానీ టమాటాలో చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా పూత దశలో ఏంటంటే ఎగ్జాక్ట్లీ పూత వచ్చినప్పుడు అది వచ్చి మొత్తం రసం పీల్చేసి పూత రాలిపోయేటట్టు ఉంటుంది అనమాట. దాంతోపాటు ఇంతకుముందు కాసిన కాయలు కూడా మంచిగా ఊడుతున్న సమయంలో వచ్చి వాటికి మొత్తం బొక్కలు పెట్టేసి రసం పీల్చేస్తే ఆటోమేటిక్గా వాటికి కూడా మచ్చలు ఏర్పడతాయి అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు రైతులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఒకటి మచ్చలు, దాంతోపాటు ఈ పూత రాకపోవడం అనమాట. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కొన్ని రకాల నాసి రకం విత్తనాలు కూడా మనకు మార్కెట్లో చాలా రకాల అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో కొన్ని విత్తనాలు అయితే సరిగా కాయట్లేదు. సో దానికి కారణం వాటికి అంటే పూత అనేది పిందె లేక మారడం లేదనమాట. సో పూత అనేది కాత లేక మారకపోవడం వల్ల చాలా రకాల ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తుర్రు. సో మొత్తం ఎదిగిన పంట మొత్తం ఇట్టనే మొత్తం చెట్టు ఉత్తినే ఉంది కానీ దాని పూత రాలిపోతుంది, కానీ పూత అయితే వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ చూస్తున్నాం. సో ఈ రకమైన ప్రాబ్లం అయితే చూస్తుంటారు అనమాట. సో మెయిన్గా మనం చూస్తున్నాం కదా, ఒక 20 డేస్ తర్వాత నుంచి టొమాటో పొలంలో మనం తీసుకున్న జాగ్రత్తను బట్టించే మనకు మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే దీనికి ఏ రకమైన అడుగు మందు వేయాల్సిన అవసరం లేదనమాట. ఎప్పుడైతే పూత పడి దాని తర్వాత పిందెలు ఒక క్రాపింగ్ కాసినా దాని తర్వాత నుంచి మనం ఏ రకమైన మందులు అడుగు మందుగా వేసుకునే అవకాశం ఉండదు. ఒకవేళ మనం చెట్టు ఇంకా బాగా పెరిగని అజ్ఞానంతో ఒకవేళ మనం ఏదో చేద్దామని అనుకుని మనం ఒకవేళ మందు వేసినాం అనుకో, దానిలో మ్యాక్సిమం మనం వాడే మందులలో యూరియా కంటెంట్ 28% ఉంటుంది. అంటే నత్రజని శాతం 28% ఉంటుంది అనమాట. సో అంత శాతం వేసుకుంటే ఇప్పుడు కాస్తున్న ఈ పిందెలు కూడా మెత్త అయిపోతుంది. ఇవి కాసినాక అంటే పళ్ళుగా మారినప్పుడు కూడా వాటి మీద మచ్చలు ఏవైతే ఉంటాయో ఆ మచ్చలు కేవలం మాగక ముందే క్రాక్ వచ్చేస్తాయి అనమాట. సో ఆ విధంగా క్రాక్ వచ్చేసి ఒక్కసారి వర్షం పడితే పండు మొత్తం పగిలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ అనిపిస్తే దాని తర్వాత నార్మల్ కాయలు కూడా మెత్తగా అయిపోతాయి. సో మనం వేసుకునే మందులలో కేవలం పూత దశకు చేరక ముందు వరకు మాత్రమే 28 అంటే గ్రోమర్లో 28% నత్రజని ఉన్నది మాత్రమే వాడాలి. దాని తర్వాత నత్రజని 0% ఉన్నది మాత్రమే వాడితే బెటర్ అనమాట. ఎందుకంటే 0% ఉన్న దానిలో యూరియా ఉండదు. అప్పుడు దానిలో మెయిన్గా ఉండేది అయితే ఫాస్ఫరస్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు పొటాష్ ఉంటుంది అనమాట. అవి ఆ చెట్టు కాసినంత అంటే ఇప్పుడు పెరిగినంత వరకు ఓకే, దాని తర్వాత పూత రావడానికి, పూత నుంచి పిందెగా మారడానికి ఈ పొటాష్ కానీ ఇవి సల్ఫేట్ కానీ ఇవైతే యూజ్ఫుల్ ఉంటాయి అనమాట. దాంతోపాటు ఇతర రకాలైన మైక్రో న్యూట్రియంట్స్, జింక్ సల్ఫేట్ కానీ ఇతర రకాల చెట్లకు కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్, దాంతోపాటు భూమి లోపల చెట్టుకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందించే పాజిటివ్ బ్యాక్టీరియాలను పెంచడం, ఇవన్నీ మంచిగా కల్పిస్తాయి అనమాట. సో అంటే దాన్ని ఆ విధంగా వీటికి అన్ని రకాల అవకాశం కల్పిస్తే చెట్టు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది, దాంతోపాటు ఎక్కువ పిందెలు కాయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి చూద్దాం మన పొలం ఇంకా ఏ విధంగా ఉందో. ఒకసారి ఫార్వర్డ్ అండి, చూపిస్తాం ఏ విధంగా ఉందో. సో ఒకసారి క్లియర్గా చూడండి ఏ విధంగా పూత వస్తుందో. సో పూత అనేది యావరేజ్గా చాలా బాగుందన్నమాట. ఇది సరయు వెరైటీ టొమాటో. సో మీకు కనిపిస్తుంది కదా, పూత అయితే మంచిగా వస్తుంది. ఇంతకుముందు కాసిన పిందెలు కూడా మంచి సైజుకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. మీరు చూసుకోవచ్చు ఈ టొమాటోలో వెరైటీ ఏంటంటే కాసిన కాత అనేది బయటకి కనిపించలేదు అనమాట. లోపల మొత్తం చెట్టు అంటే ఆకులు ఎక్కువ ఉన్నాయి వీటికి. సో ఆకుల వల్ల బాగా దట్టంగా అయినదనమాట. సో ఆ విధంగా ఉంటే మనకు అడ్వాంటేజ్ ఏంటంటే బయట కనిపించకుండా ఉంటాయి. దాంతోపాటు డిసడ్వాంటేజ్ కూడా ఉందన్నమాట. డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇంత గుబురుగుంటే ఆటోమేటిక్గా దోమలు కానీ, పచ్చదోమలు కానీ, పురుగులు కానీ అవన్నీ తయారయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. సో మొన్న మొన్ననే మనం కలుపు మందు కూడా స్ప్రే చేసేసినాం. ఎందుకంటే వర్షాలు దాదాపుగా 10 రోజుల వరకు తగ్గకపోవడంతో ఇక ఉన్న పూత మాత్రం ఇక ఆగాలంటే మొత్తం మెయిన్గా కలుపు లేకుండా ఉండాలన్నమాట. సో అందుకోసమని అవి స్ప్రే చేసేసి అక్కడక్కడ కనిపించింది. సో అవైతే చనిపోయినాయి అనమాట. సో వాటి ప్రభావం బాగుంది. ఇంకా మెయిన్గా మనం అసలు ఏ రకమైన పురుగులు ఉన్నాయో మనం తెలుసుకోవాలంటే అవి ఇలాంటి ప్యాడ్స్ ఉంటాయన్నమాట. సో గమ్ ప్యాడ్స్ ఇవి. సో ఇవి 30 రూపీస్కి ఒక ప్యాడ్ దొరుకుతుంది మనకి. వీటి ఒక ప్లాస్టర్ ఉంటుంది, అది పీకేస్తే ఈ విధంగా మొత్తం అతుక్కుంటుంది అనమాట. ఇది మొత్తం జిగట జిగట ఉంటుంది. సో మీరు చూస్తారు కదా, మ్యాక్సిమం అన్ని రకాల కీటకాలు అంటే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, దాంతోపాటు కొన్ని రకాల ఈగలు, ఇక చాలా రకాల అన్ని రకాల కీటకాలు అయితే దీని మీద ఉన్నాయన్నమాట. సో ఇలాంటివి వేసుకుంటే ఏవైతే మన పొలంలో ఏ రకమైన పురుగులు అవి ఏమంటే ఏ సంచరిస్తున్నాయో మనకు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఆ విధంగా తెలిస్తే మనం ఏ రకమైన మందులు వాడి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఒకసారి కాస్తున్న పిందెలు కూడా చూడండి. సో మంచిగా వస్తున్నాయి అన్నమాట. మెయిన్గా మన వర్షంలో కూడా కొద్దిగా డ్యామేజ్ అయితే జరిగింది, అంటే పచ్చదోమ వల్ల. సో చూడండి, ఈ టొమాటోకి ఇక్కడ తెల్లగా మచ్చలు కనిపిస్తున్నాయా మీకు? సో ఇవే అన్నమాట మెయిన్గా. ఇవి రేపు ఇవి బాగా ఊరిన తర్వాత ఇవి పండే సమయానికి ఇవి మొత్తం నల్లగా మారిపోతాయి అన్నమాట. ఇవే టొమాటోలో మెయిన్గా ఇప్పుడు ఈ ఇయర్లో రైతులు ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం ఇదే. సో మ్యాక్సిమం అందరిది ఇదే ప్రాబ్లం ఉందన్నమాట. సో వర్షాకాలానికి ముందు ముందు వేసుకున్న క్రాపింగ్, వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు వేసుకున్న క్రాపింగు రెండు దాదాపుగా ఈ విధంగానే కనిపిస్తున్నాయి అనమాట. సో ఈ విధంగా కనిపిస్తే మ్యాక్సిమం మీకు తెలుసు, మార్కెట్లో ఏదైనా క్రిస్టల్ క్లియర్గా అంత మంచి కలరింగు, మంచి సైజు ఉంటేనే దానికి రేట్ ఉంటుంది. అంతేగాని వాటి మీద మచ్చలు ఉంటే ఎవరు రేటు పెట్టే కూడా మనం కొనుక్కోము, అమ్మేటోళ్ళు కూడా అమ్మరు అనమాట. సో తక్కువ రేట్లకు పోతాయి అనమాట. సో ఆ విధంగా అయితే ఎక్కువ డ్యామేజ్ కనిపించే అవకాశం ఉంటుంది. మొత్తం దేని మీద అంటే దోమ మీద ఆధారపడి ఉంటుంది. దాంతోపాటు మన పొలంలో కలుపు నివారణ ఏ విధంగా చేసుకుంటామో దాని మీద ఆధారపడి మాత్రమే ఉంటుంది. అదేవిధంగా కొన్నిసార్లు వర్షాల మీద ఆధారపడి కూడా మనం చేసుకోవాలి. ఎక్కువ వర్షాలు గట్టిగా కొట్టి, ఒక పొద్దున గట్టి కొట్టి సాయంత్రం అంతా ఫ్రీ ఉండి మళ్ళీ నెక్స్ట్ డే కొట్టడం వల్ల ఆ విధంగా ఉన్నా కూడా చాలా రకాల డ్యామేజ్లు కనిపిస్తాయి అనమాట. సో ఈ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటేనే ఆ టమాటా పొలం మనం మంచిగా పండించి మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మెయిన్గా ఇది భూమి మీద విస్తారంగా పండిస్తున్నాం పంట అనమాట. నార్మల్గా ఇవి స్టేకింగ్ చేస్తాము. స్టేకింగ్లో మనం ఆ భూమి నుంచి దూరం అయితే లాగుతూ ఉంటుంది. అంటే ఒక దాదాపుగా ఒక 50 to 60% భూమి మీద పండిస్తానికి వాతావరణం అయితే.
మనకు వస్తుంది. ఒకసారి ఇంతకుముందు చూపించిన వీడియో ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది దానిలో ఏ విధంగా డ్యామేజ్ అయినాయో. ఒక టమాటో ఖరాబ్ అయితే దానికి పట్టిన బూజు ఆ గెలలో ఉన్న మొత్తం కాయలకి అంటుకొని మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా మీరు ఇంతకుముందు చూడవచ్చు, ఒక వీడియో ఒకసారి చూడకుండా ఒకసారి తప్పకుండా చూడండి. సో దానిలో అయితే క్లియర్గా చూపించిన ఏ విధంగా డ్యామేజ్ అవుతుందో. సో ఆ విధంగా డ్యామేజ్ అయితే మనం ఎంత మంచి చూసుకున్నా, ఎంత మంచిగా మనం పొలం కాపాడుకున్నా పెద్ద లాభం ఉండదు. ఆ విధంగా దిగుబడి తగ్గితే ఏ రైతు కూడా కొద్దిగా ఇంకా ధైర్యం చేసి మళ్ళీ ఎక్కువ పండించడానికి అవకాశం ఉండదన్నమాట. సో మెయిన్గా టొమాటోలో మనం మెయిన్గా చేసుకోవాల్సిందంటే కలుపు నివారణ ఒకటి మెయిన్ అన్నమాట. సో కాసే టైంలో కలుపు నివారణ చేసుకుంటే ఎంత ఎక్కువ చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే దోమ లేకుండా ఉంటుంది. సో దోమ లేకుండా ఉండడమే మెయిన్ అన్నమాట. సో దానికి ఇంకా ఏంటంటే దోమ లేకుండా ఉంటేనే సరిపోతుంది మనకు, పూత మంచిగా వస్తుంది, కాత కూడా మంచిగా వస్తుంది, చెట్టు కూడా బాగానే ఉంటుంది. వర్షం వస్తే కనీసం కాసిన కాయలైనా మనకు చేతిగానే అందుతుంది. ఆ విధంగా అంటే మచ్చలు ఏర్పడిన టొమాటో ఏదైతే ఉందో అది మొత్తం పగిలిపోవడానికి అవకాశం ఉంటుంది, ఏ విధంగా మనకు పనికిరాదన్నమాట. అదే చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అంటారా, మనం ఎక్కువ సార్లు దున్నుతాం, కనీసం 2 నుంచి 3 సార్లు పంట వేసుకునే ముందు దున్నేసి పొల్లు పొల్లు చేస్తాం. సార్లు తీసుకున్న తర్వాత వాటిలో మనం ఏ అడుగు మందులు కానీ దాంతోపాటు ఎరువులు కానీ విస్తారంగా వేస్తాం అనమాట. సో చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ సమృద్ధిగా ఉంటాయి. కాకపోతే మనం వేసుకునే కొన్ని రకాల మందులు ఉంటాయి కదా, అవి వాటిని డిసైడ్ చేస్తాయి అనమాట. సో ఆ విధంగా ఎక్కువగా మనం పండించడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మెయిన్గా మనం టొమాటోలో మంచి దిగుబడి సాధించాలంటే, మంచి కావాలంటే మెయిన్గా మనం ఈ దోమకి ఏదైతే మందులు ఉన్నాయో అవి తీసుకొని అవి స్ప్రే చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇవి అయితే సరయు రకం F1 hybrid tomato మనం పండిస్తుంది. ఇప్పుడైతే నెల 10 రోజులు అయితే అవుతుంది. సో మంచిగా పూత మీకు కనిపిస్తుంది, దాంతోపాటు ఇంతకుముందు కాసిన ఖాతా కూడా బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యలో వచ్చిన కొద్దిగా దోమ వల్ల అక్కడక్కడ మచ్చలు అయితే ఏర్పడినాయి అనమాట. సో ఈ విధంగా అయితే ప్రస్తుతం మంచిగా ఉంది. మళ్ళీ ఇంకో 2 రోజుల్లో ఇంకో వీడియో చూపిస్తా ఏ విధంగా దీనిలో ఎదుగుదల ఉంది, దాంతోపాటు ఏ విధంగా ప్రాబ్లం వస్తున్నాయి, ఇవన్నీ క్లియర్గా మీకైతే టొమాటోకి సంబంధించిన అన్ని వీడియోస్ అయితే క్లియర్గా పండిస్తుంది అయితే నేను మీకు చూపిస్తుంటా. ఇదే విధంగా నేను ఈ విధంగా అయితే పండిస్తున్నా, మీరు వేరే విధంగా పండిస్తున్నా, ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగా పండించే అవకాశం ఉంటుంది. యావరేజ్గా ఇది ఒక అర్ధ ఎకరం ఉంటుంది. ఈ అర్ధ ఎకరంలో మనం మ్యాక్సిమం ఒక 4 ప్యాకెట్లు అయితే పోసుకున్నాం అనమాట. 300 రూపాయలకు ఒక ప్యాకెట్ మన పొలంలోనే మనం పోసుకొని మనమే నాటుకుంటాం అనమాట. సో బయట నుంచి తెచ్చుకోము. సో ఈ 4 ప్యాకెట్లు, దాంతోపాటు ఒక బస్తా ఎన్పికే ఒకసారి 2 సార్లు వేసుకున్నాం. సో ఒక 3000 అంటే దాదాపుగా మొత్తం ఒకసారి కలుపు మందుకు ఒకసారి మొత్తం అటు ఇటు తీసుకున్న ఒక 4000 నుంచి 5000 వరకు మాత్రమే మనకు ఖర్చు వచ్చింది, ఇంతకంటే ఎక్కువ రాలేదు. మెయింటెనెన్స్ ఎక్కువ ఏంటంటే ఈ భూమి మొత్తం పొల్లు పొల్లుగా ఉండడానికి ఎక్కువగా మనం గుంటికలు కొడుతుంటాం అనమాట. సో 25-30 రోజుల వరకు మనం కొడుతూనే ఉంటాం అనమాట. సో ఆ విధంగా చెట్టు మంచిగా పెరగడానికి అవకాశం కల్పిస్తాం. సో ఈ విధంగా మన పల్లె ప్రాంతాల్లో మెయిన్గా మేమైతే ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ టొమాటో ఈ విధంగా పండిస్తున్నాం. సో తక్కువ ఖర్చుతోనే పండిస్తాం, అంటే పెట్టుబడి దాని తర్వాత ఏ విధంగా వస్తుందో చూడాలి. సో మాక్సిమం ఇప్పుడు నా ప్రస్తుత మార్కెట్లో 500, 600 బాక్స్ ఉంది. ఇదే ఆ బాక్సులు అంతే కాస్ట్ ఉంటే ఇదే ధరలకి అప్పటికి మనకి టొమాటో వెళ్తే, ప్రస్తుతానికి ఉన్న ఈ పంట ఇట్లానే కాస్తే కనీసం ఒక విరుపుకి ఒక 50 బాక్సులైనా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కొన్నిసార్లు. సో ఆ విధంగా వస్తే కనీసం ఒక అటు ఇటు ఒక 6 నుంచి 7 సార్లు అయితే మనకు దిగుబడి వస్తుంది. సో ఆ విధంగా వస్తే కనీసం ఒక 40 నుంచి 50 వేల రూపాయలు మనకు లాభం ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మరో ఇంకా 2 డేస్ తర్వాత మరో ఇంకో వీడియోతో, టొమాటోకి సంబంధించిన వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్.